హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. ఏం చేస్తుంది ప్రశాంతంగా కూర్చుని అనుకుంటున్నారా? ఏం లేదండి, కొంచెం చెప్పాను కదా హెల్త్ బాగోట్లేదు, దానికోసం కొంచెం దానిమ్మ జ్యూస్కి దానిమ్మ గింజలు తినటము, బీట్రూట్ ఇలాంటివి అయితే చేస్తున్నానని. ఈరోజైతే దానిమ్మకాయ అయితే వలుచుకుని తిందామని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. యాక్చువల్గా నాకైతే అసలు దానిమ్మకాయ వలవటం అంటే ఒళ్ళు బద్ధకం. అస్సలు నేను ఒలుచుకుని తినటం అనేది హిస్టరీలో ఉండదన్నమాట నాకు తెలిసిన వరకు. ఎంతవరకు అమ్మ ఎప్పుడైనా ఇంట్లో ఉన్నప్పుడు నా దగ్గర ఒక నాలుగైదు కాయలు ఒలిచేసి బాక్సులో అయితే పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటుంది. అవి డైలీ కొంచెం డైలీ కొంచెం అట్లయితే తింటూ ఉండేదాన్ని. ఆఫ్టర్ ఫోర్ ఈవినింగ్ ఫోర్ తర్వాత తింటే నాకు తుమ్ములు వచ్చేసి గొంతు పట్టేస్తుంది బాగా. మరి మీ అందరికీ ఎలా ఉంటుందో, నాకే ఎలా ఉంటుందో, కొంచెం ప్రాబ్లం వల్ల నాకైతే తెలియదు. కానీ ఎండగా ఉన్న టైంలో తింటేనే దానిమ్మకాయ నాకు సెట్ అవుతుంది. కొంచెం బయట క్లైమేట్ తేడా ఉన్నప్పుడు కానీ ఈవినింగ్ ఫోర్ తర్వాత తిన్నా సరే నాకు అది వేరే వేరే సైడ్ ఎఫెక్ట్స్ కింద దగ్గు, తుమ్ములు ఇట్లాంటివన్నీ వచ్చేస్తాయి. సో అందుకని చెప్పైతే ఎప్పుడైనా ఎండగా ఉన్నప్పుడు అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం తీసుకు తింటూ ఉండేదాన్ని. ఇంక ఇప్పుడైతే దేవుడా రాముడా తప్పదు కాబట్టి నేనే అయితే ఒలుచుకుంటూ ఉన్నాను అనమాట. ఒక్క కాయ ఒలవటానికి కూర్చున్నాను, ముప్ప తిప్పలు పడుతున్నాను అనమాట. ఆపు సోపాలు పడతా, అయ్యో అమ్మో అనుకుంటా. సగం కాయలు వచ్చేసరికి నీరసమే వచ్చింది నిజం చెప్పాలంటే. ఎన్నైనా ఏంటని గింజలు అయితే చూసుకుంటున్నాను. ఇంకా కొంచెం కూడా ఎట్లగొట్ట వదిలేసేస్తే అమ్మయ్య ఎట్లగొట్ట ఈ రోజుకి అయిపోతుంది, కొంచెం తినొచ్చు, రేపొద్దున జ్యూస్కి మళ్ళీ ఒలుచుకోవచ్చు అని అయితే ఒక టూ మినిట్స్ మళ్ళీ రెస్ట్ తీసుకున్నాను అనమాట. నిజంగా చాలా టైర్డ్ అయిపోయి చిన్న చిన్న వాటికి చాలా సిక్ అయిపోతున్నాను. నాది నాకే ఏంటి అసలు ఇంత వర్క్ చేస్తే అట్లా ఉండేదాన్ని, ఎందుకు ఇంత సిక్ అయిపోతున్నాను డే బై డే, ఇదేనా day by day day by day age పెరిగిపోవటం, day by day side effects రావటం అంటే ఇంతేనా అని అయితే అనిపిస్తూ ఉంది ఒక్కోసారి భయమేస్తూ. ఇంకా మొత్తం ప్యాకప్ అయితే చేశాను అనమాట, పాడేద్దామని. ఇదైతే మీతో పర్సనల్ బ్లాగ్లో షేర్ చేసుకుంటున్నాను. Please watch it. Thank you.